ఓం నమః శివాయ. నమః శివాయ. భగవద్గీతలోని అర్జున విషాద యోగము, సాంఖ్య యోగము, ఇందులోని ఆత్మజ్ఞానాన్ని ఏ రకంగా మనం ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకురావాలో తెలుసుకుంటున్నాము. సో ఈరోజు కార్తీక పౌర్ణమి. అందరూ ఈరోజు దీపాలు వెలిగిస్తే మంచి జరుగుతది. ఈ సంవత్సరం ఈ రోజు దీపాలు వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించాల్సిన అవసరం లేదు అని నమ్మకంతోని గుళ్ళలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. సో దాని వెనక ఉన్న ఆధ్యాత్మిక విషయం ఏంటంటే, ఈ కార్తీక మాసంలో శివుడిని తలుచుకుని మన ఆత్మాన్న దీపాన్ని వెలిగించాలి, ఆత్మాన్న జ్యోతిని వెలిగించాలి. సో మనము మొదటి ఎపిసోడ్, రెండవ ఎపిసోడ్లో ఏదైతే మీకు శ్లోకం వేసి చూపించానో భక్తి యోగాలోని పన్నెండవ చాప్టర్లోని పన్నెండవ శ్లోకంలో ఈ నెక్స్ట్ అభ్యాస యోగము కన్నా జ్ఞానం అంటే ఇక్కడ భక్తి మార్గం అన్నది అభ్యాస యోగం. శ్లోకం రెఫరెన్స్ ఇచ్చాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒకసారి చూసుకోండి. సో అభ్యాసం చేసినప్పుడు ఆ దీపాన్ని వెలిగించి ఆత్మజ్యోతి కూడా వెలిగించాలని నెక్స్ట్ స్టెప్ లో అభ్యాస యోగము కన్నా జ్ఞానం అంటే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. సో జ్ఞానం ఎలా తెలుసుకుంటారు అని అంటే, ఎప్పుడైతే మనకు తెలుసుకోవాలన్న ఆలోచన వస్తుందో, ఆ జిజ్ఞాస వస్తుందో, భగవంతుడు ఎక్కడో చోట మార్గం చూపిస్తాడు. సో మీరందరూ ఇప్పుడు ఇక్కడ వింటున్నారు, మేము జూమ్ క్లాసెస్ కండక్ట్ చేయం. మరి ప్రపంచం యొక్క ప- వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎక్కడో చోట ఎవరికో తెలుసు. ఇప్పుడు నాకు ఈ జ్ఞానం తెలుసు అన్న విషయం మీ అందరికీ తెలియదు. అందరూ జ్ఞానం అంటే ఎవరో కాషాయ వస్త్రాలు వేసుకుని సన్యాసులు వీళ్ళు చెప్పాలేమో, వాళ్ళు చెప్తేనే అది భగవద్గీతనేమో అని అనుకుంటున్నారు. కానీ మాలాగా తెలిసిన వాళ్ళు కొద్ది మంది ఉన్నారు ప్రపంచంలో. నేను ఎలా అయితే ఇక్కడి నుంచి చేసుకుంటూ వస్తున్నానో వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచో చేసుకుంటూ వస్తారు, అక్కడికి కనెక్ట్ చేస్తారు భగవంతుడు. చేశాక మీరు విని ముందుకెళ్తారా వెళ్ళరా అన్నది మీ విఘ్నత. మీకు బ్రహ్మసూత్రాలు అని చెప్పి కూడా ఉంటది భగవ ఇది భక్తి మార్గంలో. అథాతో బ్రహ్మ శంకరాచార్యులు రాసేటప్పుడు అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని అంటే ఆ జిజ్ఞాస మీలో రావాలి.
బ్రహ్మ జిజ్ఞాస అంటే బ్రహ్మము అంటే పరమాత్మ. సో ఈ రోజు వరకు నేను మీకు ఆత్మజ్ఞానం అన్నది చెప్పి ఆత్మాన్న జ్యోతిని వెలిగించాలి అని అంటే ఆ జ్యోతి ఎక్కడ వెలిగించగలుగుతాం అంటే భగవంతుని యొక్క శక్తితోటి. స్థూల దీపాలు ఎలాగైతే నెయ్యి వీటితో పెడుతున్నామో దూది వీటితోటి, సో ఈ రోజు జ్ఞానము అంటే ఆత్మ ఆరిపోయే సమయానికి భగవంతుని అవతరణ జరుగుతుంది. ఇవన్నీ నేను మీరు వింటూ ఉండండి, అంటే కొత్త కాబట్టి కొంచెము కన్ఫ్యూజింగ్ గా ఉన్నా కానీ అన్నీ ఒక రోజులో మేము కవర్ చేయలేము కాబట్టి రాబోయే రోజుల్లో చేస్తాను. కానీ అన్నీ ఒక చోట మళ్ళీ రివైజ్ కూడా చేస్తాను నేను. మళ్ళీ ఒకసారి సబ్జెక్ట్ ని మనము ఈ చదువుని మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి కొన్ని శ్లోకాలు వేసి చూపించి చేస్తే ఒక కొన్ని రోజులు ఒక సుమారు ఒక నెల రోజులు పూర్తి క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ రోజు ఏదైతే దీపాలు వెలిగిస్తున్నారో ఇది జ్ఞానంలో అంటే నెక్స్ట్ స్టేజ్ లో ఆత్మాన్న జ్యోతిని భగవంతుని యొక్క శక్తితో వెలిగించాలి. సో భగవంతుడు ఎవరన్న విషయం మనకు తెలియాలి. సో భక్తి చేస్తున్నాము తెలియదా అంటే తెలుసు. మరి భక్తి చేసిన మనకి ఈ రోజు ఆత్మజ్ఞానం తెలిసిందా? తాబేలు యొక్క ఉదాహరణతోటి కర్మేంద్రియాలను జయించాలి, ఇంద్రియాలని సహజంగా నడిపించాలన్న విషయం తెలిసిందా అనంటే తెలియలేదు. ఎందుకు తెలియలేదు అనంటే ఇది ఈ జ్ఞానం భగవంతుని అనుగ్రహంతోనే అర్థమవుతుంది మీకు. అందుకే పుస్తకాలు చూస్తే కొన్ని ఏంటంటే కోడెడ్ భాషలో ఉంటాయి, అంత ఈజీగా అర్థం. ఎందుకు అనంటే ఇది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి అది భగవంతుని అనుగ్రహంతోనే అర్థమవుతుంది. ఇలా నేను చెప్తే ఇప్పుడు మేము దీనికి ఎంతో పబ్లిసిటీ ఇచ్చాము, కొద్ది మందే వచ్చారు. ఎందుకు వచ్చారు కొద్ది మంది అని అంటే ఆ భావన ఉంది కాబట్టి. భక్తి పరిపక్వమైంది, జ్ఞానఫలం మీ వరకు వచ్చింది. మీరు ఇలాగే కంటిన్యూ అయితే మీకు భగవంతుడు సేవా ఫలాలు కూడా ఇస్తారు. సో భగవంతుడు ఏమి ఇస్తారు ఏమి ఇవ్వరు ఇవన్నీ మన క్లారిటీ అవసరము. సో ఇప్పటి వరకు మనం ఆత్మజ్ఞానం కొంత తెలుసుకున్నాము, రాబోయే రోజుల్లో కూడా కంటిన్యూ చేస్తాను. సో ఈ ఆత్మజ్ఞానంలో మన సంకల్పాలని వ్యర్థం నుంచి శ్రేష్టంగా ఎలా చేయాలని సంకల్పాలు కొన్ని నేర్పించాము. ఆ సంకల్పాలకు శక్తి రావాలంటే దానికి భగవంతుని యొక్క శక్తి తోడవాలి. సో ఆత్మ పరమాత్మకు కనెక్ట్ అయినప్పుడు ఆత్మలోకి శక్తి వస్తుంది. అప్పుడు మీరు ఏ సంకల్పం చేసినా కానీ పనిచేస్తూ ఉంటది. సో ఈరోజు బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఆధ్యాత్మికంగా భగవంతుని బ్రహ్మము, బ్రహ్మ జ్ఞానము అని అంటారు. అసలు బ్రహ్మం అంటే ఏంటి అన్నది మళ్ళీ ఒక్కసారి మనం భగవద్గీతను రెఫర్ చేద్దాము. సో రెఫర్ చేసి ఈరోజు ఎయిత్ చాప్టర్లో సో పరిశీలించి చదివితే మన ప్రతి ప్రశ్నకు సమాధానం వచ్చేస్తుంది. మరి మనకు భాష అర్థం కాదు కదా అంటే ఇప్పటికి ఇదిగో ఈ శ్లోకాలు అక్షరం బ్రహ్మ పరమం స్వభావం అని ఈ శ్లోకాలు బైహార్ట్ కొట్టేస్తున్నారు ఈ భగవద్గీత పారాయణం బ్యాచ్లంతా. సో వీళ్ళందరినీ ఒకసారి అడగండి, అసలు భగవంతుడు నిరాకారుడు అన్న విషయాన్ని గ్రహించారా అని అంటే చెప్పలేకపోతారు. సో ఈ శ్లోకం యొక్క అర్థము సర్వోత్తమం శాశ్వతము అయిన పరమాత్మనే బ్రహ్మమని. సో బ్రహ్మ జ్ఞానము అంటే అసలు పరమాత్మ యొక్క జ్ఞానము. సో మరి దేవీ దేవతలు వీళ్ళంతా ఎవరన్నది కూడా మీకు భగవద్గీత రెఫరెన్స్ ఇచ్చే చెప్తాను నేను, కానీ కొంచెం సమయం, ఎందుకంటే మా వినేవాళ్ళు గంట సేపు కూర్చోగలుగుతారో లేదో అన్నట్టు ఒక అరగంటే పెట్టాం క్లాసు. రిటెన్షన్ పవర్ కూడా చాలా మటుకు అంతసేపు కూర్చోలేరు. యూట్యూబ్ లో రికార్డింగ్ వేసినప్పుడు కూడా గంట సేపు వినలేకపోతూ ఉంటారు. సో అందుకని హాఫ్ అన్ అవరే చేయడం వల్ల కొద్ది కొద్దిగా చెప్పాల్సి వస్తుంది. సో సర్వోత్తమం శాశ్వతమైన పరమాత్మనే బ్రహ్మమని అంటారు. ఆత్మ పరమాత్మ తత్వాన్ని ఆధ్యాత్మికమని చెబుతారు. సమస్త జీవుల ఉత్పత్తికి ఉనికికి కారణమైన త్యాగపూర్వం యజ్ఞ రూపమైన కార్యమే కర్మ. ఈ ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగం ఏదైతే ఉందో ఇందులో అర్జునుడు అసలు బ్రహ్మం అంటే ఏంటి, ఆధ్యాత్మికత అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి అన్న ప్రశ్నలకు భగవానుడి సమాధానం ఇచ్చారు. అందుకే మీకు ఆధ్యాత్మిక పుస్తకాలు ఏది చదివినా బ్రహ్మము బ్రహ్మాండము అనంటే ఎవరు అనంటే సర్వోత్తమము శాశ్వతము ఆయన పరమాత్మనే బ్రహ్మం అని అంటారు. ఆత్మ పరమాత్మ తత్వాన్ని. సో ఆత్మ పరమాత్మ తత్వం ఏంటి, ఇక్కడ ఆత్మతత్వం ఏంటని మనం ఇన్ని రోజులు చెప్పుకున్నాం. ఆత్మ అవినాశి, నిరాకారము, అవ్యక్తము, సృష్టికి ముందు అవ్యక్తము, తర్వాత అవ్యక్తము, మధ్యలో వ్యక్తము. సో ఇవన్నీ మనం తెలుసుకున్నాం. సో ఆత్మ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికం అని అంటారు. సమస్త జీవుల ఉత్పత్తికి ఉనికికి కారణమైన త్యాగపూర్వం యజ్ఞ రూపమైన కార్యమే కర్మ అని అంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా డెప్త్ లో హ్యాండిల్ చేయాల్సిన పాయింట్ ఇది. ఈ సమస్త జీవుల త్యాగపూర్వము యజ్ఞ రూపం సింపుల్ గా చెప్పాలి అని అంటే, ఈ రోజు మన జన్మ అన్నది మనం చేసుకున్న కర్మల ఆధారంగా మనం ఎంత త్యాగం చేస్తే మనకు అంత మన భాగ్యం తయారవుతుంది. సో మనం చేసే కర్మలు త్యాగంతో యజ్ఞ రూపమై ఉండాలి అంటున్నాడు. సో త్యాగం అంటే ఏం చెయ్యాలి ఇక్కడ? చాలా మంది ఏమంటారు దాన్ని నిస్వార్థంగా చేయాలంటే ఇక్కడ భగవద్గీతలో త్యాగం అన్న పదం వాడారు. మనం వాడక భాషలో స్వ నిస్వార్థంగా చేయాలంటే ఏమీ ఆశించకుండా ఇవ్వడము.
అని అర్థం తీశారు కరెక్టే, కానీ చాలా చిన్న అర్థం అది. ఏమీ ఆశించకుండా చేయడం అని చెప్పి ఎక్కడైనా వెళ్ళినప్పుడు దాన ధర్మాలు చేసి మేము వాళ్ళ నుంచి ఏం ఆశించలేదని ఒక చిన్న మీనింగ్ తీశారు, చిన్న అర్థం తీశారు. కానీ భగవంతుడు చెప్పేది నెక్స్ట్ లెవెల్లో ఉంటది కాబట్టి ఇక్కడ త్యాగం చెయ్యడము అని అంటే పూర్తిగా దేహం అన్న స్థితి. మనం ఆల్రెడీ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నాం, వెనక్కి వెళ్ళి అవి చూసి శ్లోకాలు గ్రూప్ లో కూడా పోస్ట్ చేస్తున్నాము, మీరు చదువుతూ పోతే తెలుస్తుంది. పూర్తిగా దేహం అన్న స్థితిని వదిలేసి ఆ దేహానికి సంబంధం ఉన్న ఈ కామక్రోధ లోభమోహ అహంకార ఏవైతే అరిషడ్ వర్గాలు ఉన్నాయో, అహంకారము మదమాత్స్య, వీటిని త్యాగం చేసి యజ్ఞ రూపమైన కార్యమే కర్మ. యజ్ఞ రూపం అంటే ఈ రోజు భగవద్గీతలు ఏదైతే భగవంతుడు అవతరిస్తాను అని అంటారో వచ్చి జ్ఞానాన్ని తెలియజేస్తారంటే రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచిస్తాడు. ఇది స్థూల యజ్ఞం కాదు. మళ్ళీ సేమ్ స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాము. భగవద్గీత ఆత్మకు వర్తింపచేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి, దేహానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి. స్థూలానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి, సూక్ష్మానికి వర్తింపజేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి. సో ఒక రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించి ఆ యజ్ఞంలో సమస్త జీవుల్లో ఉన్న ఈ స్తమో ప్రధానత దీన్ని అందులో సమర్పణ చెయ్యాలి, చేసి కర్మలు ఆచరించాలి. ఇది యజ్ఞ రూపమైన కార్యమే కర్మ అంటున్నాడు. సో ఇది మొదటిసారి విన్నారు కాబట్టి కొంచెం పూర్తి క్లారిటీ రాదు, చెప్పాల్సింది కూడా నేను చాలా ఉంది ఈ పాయింట్ మీద. సో రాబోయే రోజుల్లో కవర్ చేస్తాను. సో ముందు ఆత్మ పరమాత్మ అంటే ఏంటని తెలుసుకోవాలి. సో అందరికీ ఇప్పుడు బ్రహ్మం అంటే ఏంటో తెలుసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ఈ పదం వాడతారు అక్కడ. సో వాడినప్పుడు బ్రహ్మం అంటే సర్వోత్తమము శాశ్వతమైన పరమాత్మనే బ్రహ్మం అని అంటారు. ఆధ్యాత్మికత అంటే ఆత్మ పరమాత్మ తత్వం. ఆత్మతత్వం తెలుసుకున్నాం, ఇప్పుడు పరమాత్మ తత్వం తెలుసుకుందాము. సో ఎవరు పరమాత్మ అంటే ఆత్మలందరికీ తండ్రి పరమాత్మ. సో ఆత్మ ఎవరన్నది తెలుసుకున్నాము. సో భగవంతుడికి మనకి తేడా ఏంటంటే ఆయన మనం జన్మ తీసుకుంటాము, ఆయన తీసుకోరంతే. అది ఏంటా తెలుసుకుందాం. సో ఇప్పుడు ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకానికి వస్తే, అల్పబుద్ధులైన వారు నిత్యము సర్వోత్తమము అయిన నా స్వరూపాన్ని గ్రహించక ప్రపంచాతీతుడైన నన్ను దేహ విశిష్టునిగా భావిస్తున్నారంటే మత్స్య కూర్మాది రూపాలలో వ్యక్తమైన దేవాంతరంగా. సో శ్లోకం వేసి చూపిస్తున్నాం స్క్రీన్ మీద. శ్లోకం చాప్టర్ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకాల ఆధారంగా బ్రహ్మము పరమాత్మని నిరాకారుణ్ణి, భగవంతుడు నిరాకారుడు అన్న విషయం మనకు దీన్ని బట్టి అర్థం. ఎందుకు తెలుసుకోవాలి విషయం అంటే, నేను ఆధ్యాత్మికత అంటే అదే. ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నాము ఇక్కడ సర్వోత్తమ శాశ్వత పరమాత్మనే బ్రహ్మం అని, ఆత్మ పరమాత్మ తత్వాన్ని ఆధ్యాత్మికతమని చెప్తారు. సో మనం ఇప్పుడు ఆధ్యాత్మికం తెలుసుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుంది, మనకు ఆ ధైర్యం అన్నది వస్తుంది. చదువుకుంటే ఏమవుతుందంటే మన సమస్యల్ని మనం పరిష్కరించుకోగలుగుతాము, ఇంకొకరి సమస్యల్ని కూడా పరిష్కరి చదువు యొక్క ఉద్దేశమే అది. అందుకే ఈ మధ్య చెప్తూ వచ్చాము, బ్రిటిష్ చదువుల వల్ల ఏమైపోయిందంటే ఈ ఆత్మ పరమాత్మ తత్వం తెలియకుండా పోయింది మనకు. అసలు ఆత్మజ్ఞానమే లేదు ఇప్పుడున్న బ్రిటిష్ చదువులు. బ్రిటిష్ వాడు వచ్చి మన విద్యా విధానాన్ని మార్చేశారు. సో ఎక్కడ కూడా మనకి ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఏ కోర్సు తీసుకున్నా కానీ ఆత్మజ్ఞానం ఉండదు. అందుకే సమస్య వచ్చినప్పుడు పరిష్కరించుకోలేకపోతున్నాం. ఒక భయము, ఒక టెన్షను, నిరంతరం నిరంతరం ఇంకా టెన్షన్, స్ట్రెస్, డిప్రెషన్ స్టేజ్కి ఇప్పుడు వెళ్ళిపోయామంటున్నాం కాబట్టి, ఎందుకంటే జ్ఞానం మిస్ అయింది. సో అని సో మేము ఏదైతే ఆ సంకల్పాలు నేర్పిస్తున్నామో, ప్రాక్టికల్ లైఫ్ చెప్తున్నామో, నిన్నటి క్లాస్లో అంతర్గత యుద్ధం అని చెప్పి కొన్ని ఉదాహరణలతో కవర్ చేశాను. సో ఇప్పుడు ఆ అంతర్గత యుద్ధంలో మనం విజయులం అవ్వాలి అంటే ఇక్కడ భగవంతుని యొక్క గైడెన్స్, సపోర్ట్, ఆయన యొక్క మార్గదర్శనము, ఆయన యొక్క సపోర్ట్ ఇక్కడ మనకు చాలా అవసరం. ఆయన లేకుండా మనం చెయ్యగలమా అంటే అసంభవం. ఎందుకు ఆయన సపోర్ట్, గైడెన్స్ లేకుండా చెయ్యలేము అని అంటే, అవతల పక్క వంద మంది కౌరవ సామ్రాజ్యం నిలబడున్నారు. అంత వంద మందిలో మనం ఒక్కరమే నేను నిజాయితీగా బతుకుతాను అంటే వంద మంది బతకనివ్వరు. కౌరవులు ఎవరిక్కడ? ధృతరాష్ట్రుడి నుంచి మొదలు పెడితే ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, ఇంకా ఆ తర్వాత వంద మంది పేర్లు చాలా ఉన్నాయి. సో అవన్నీ ఇప్పుడు మనకి భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ కాబట్టి ఆ పేర్లు అనవసరం. మనం ఓవరాల్ సబ్జెక్ట్ ని అర్థం చేసుకుందాం. చేసుకుని అవతల వైపు కౌరవులు ఉన్నప్పుడు ఇటువైపు నేను నిజాయితీగా బతుకుతాను అంటే బతకనివ్వరు. కానీ భగవానుడు ధర్మం ప్రకారమే నడవాలంటున్నారు. ఇదే అంతర్గత యుద్ధం. సో ఈ యుద్ధంలో మనం నెగ్గాలి అని అంటే భగవంతుని యొక్క సపోర్టు, గైడెన్స్ అవసరం. మరి భగవద్గీతలో నేను అర్జునుడికి నేను గైడెన్స్ ఇస్తాను, మార్గదర్శకం చూపిస్తాను, రథసారథిని అవుతాను అన్నాడు తప్పితే యుద్ధం చేయనన్నాడు. ఎందుకు చేయనన్నాడు అని అంటే, ఈరోజు తమో ప్రధానతకి స్వధర్మంలో ఉండాలనా పరధర్మంలో ఉండాలా అన్న సంశయం మనకొచ్చింది. అంటే మన పొజిషన్ అర్జునుడి పొజిషన్. సో అప్పుడు ఏమవుతుంది, పుస్తకాలు పెట్టి నేర్పించలేదు కృష్ణుడు అర్జున్ అర్జునుడికి కూర్చోబెట్టేసి నీకు ఈ రోజు మరి నేను ఇంతకు యుద్ధం చెయ్యాలా వద్దా, విషాదంలో ఉన్నాను, సమస్యలు వచ్చాయి అని అంటే పుస్తకం ఎదురుంగేసి ఇంకా కూర్చుని చదువుకో అని చెప్పలేదు.
ఎందుకంటే చదివినంతసేపు అర్థమైనట్టే. ఇప్పుడు భగవద్గీత పారాయణం భాష అంతా చదివేశారు, మాకు అంతా అర్థమైంది అంటున్నారు. కొన్ని ప్రోగ్రామ్స్, కొన్ని హాల్స్ బుక్ చేసేస్తున్నారు ఈ మధ్య, కొన్ని గ్రౌండ్లు పెద్ద పెద్ద బుక్ చేసేసి భగవద్గీత పారాయణం అని చేసేస్తున్నారు. చాలా మందితో పరిచయాలు కూడా ఉన్నాయి మాకు. కానీ ఎవ్వరు అసలు నిజంగా ఈ అంతర్గత యుద్ధాన్ని ఏ రకంగా చెయ్యాలి, ఎలా విజయంలో అని చెప్పట్లేదు. ఎందుకంటే పుస్తకాలు వేసుకుని కూర్చుంటే అర్థం కావట్లేదు కాబట్టి. సో భగవంతుడు నేర్పించే పద్ధతి ఎలా ఉంటదంటే కర్మక్షేత్రంలో డైరెక్ట్ ట్రైనింగ్ ఇచ్చేస్తాం. కర్మక్షేత్రంలో డైరెక్ట్ ట్రైనింగ్ ఇచ్చేస్తే మనం ఎట్లా మరి క్యాచ్ చేస్తానని అంటే బుద్ధి ద్వారా. ఎందుకు ఈ పారాయణం బ్యాచ్లు క్యాచ్ చేయలేకపోయారు అని అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం తెలుసుకుని ఆత్మ పరమాత్మకు కనెక్ట్ అయినప్పుడు బుద్ధి దివ్యంగా సహజంగా బుద్ధి పనిచేస్తూ పోతది. ఇది యాక్చువల్ గా దీన్ని తెలుసుకునే పద్ధతి. సో ఈ రోజు పుస్తకాలు ఇచ్చేస్తున్నారు, మంచి పని, ఇవ్వద్దని అనట్లేదు. భగవద్గీతకు ఇచ్చి ప్రతి ఇంట్లోనూ ఉండాలి. శ్లోకాలు చదవడంలో కూడా తప్పు లేదు, తాత్పర్యాన్ని కూడా చదివారు. చదివిన తర్వాత భగవంతుడు నిరాకారుడన్న విషయాన్ని గుర్తించి కనెక్ట్ అవ్వాలి. ఎలా కనెక్ట్ అవుతారు? ఇప్పుడు మేమంటే ఇవన్నీ ప్రయోగాలు చేసి ఈ రకంగా చెప్తే కనెక్ట్ అవుతుందని కొన్ని పద్ధతుల్లో వస్తున్నారు. వేరే వాళ్ళైతే ఎలా వస్తారు? అట్లీస్ట్ మీ గురించి తెలుసుకోవాలన్న భావన రావాలి. శివ శివ అని అనుకున్నా గానీ ఎక్కడో మార్గం చూపించేస్తాడు, మన బుద్ధికే టచ్ అయిపోతుంది. సో ఈ రోజు నేను మీకు కూర్చుని జూమ్ అని కొంతమంది యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు. మరి నాకెట్లా తెలిసిందంటే ఆ సమస్యలు వచ్చినప్పుడు శివ శివ అని అనుకున్నప్పుడు మన బుద్ధికే టచ్ అవుతుంది, ఇంకా ఆ తర్వాత చేస్తూ పోవడమే. సో అందుకే అర్జునుడికి చూపించేటప్పుడు కురుక్షేత్రంలో నేర్పించినట్టు చూపించారు. ఇలా తీరిగ్గా కూర్చోబెట్టేసి వాళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయం ఉంది మహాభారతంలో, అప్పుడంతా కూర్చోబెట్టి ఎందుకు చదువు చదివించలేదంటే ఆ టైంకి ఎవరికి ఎక్కటం లేదు. నిద్రలు వచ్చేస్తాయి చదవనగానే, బోర్ కొట్టేస్తుంది, ఆవలింతలు వచ్చేస్తాయి. ఆ సమస్య వచ్చేసరికి ఏమైపోతుందంటే అప్పుడు తెలుసుకోవాలని అప్పుడు శ్రద్ధ చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఈ బ్రహ్మ జ్ఞానం విషయానికి వచ్చేసరికి మనం ఆత్మాని తెలుసుకుని ఆ భగవంతుడికి కనెక్ట్ అయ్యి ఆయన సపోర్ట్ తీసుకుంటేనే నెగ్గగలుగుతాం. అందుకే ఈరోజు ఈ క్లాస్ పెట్టాము. సో రాబోయే క్లాస్లో ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం రెండు కలుపుకుని చదువుకుంటే ఈజీగా అర్థమైపోతుంది, చేయగలుగుతాము. సో ఇక్కడ ఈ ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకంలో త్రిగుణాత్మకమైన మాయ చేత ఆవృతుడైన నేను నేను అందరికీ గోచరింపకున్నాను, కేవలం నా భక్తునికే ప్రకాశితుడనవుతున్నాను. కనుక మోహాంధకారమైన ఈ జగత్తు నా జన్మ మృత్యురహితమైన అవ్యయ అంటే ఈశ్వరుని స్వరూపాన్ని గ్రహింపజాలకున్నది. సో ఇక్కడ ఈ వర్డింగ్ నేను చూపిస్తున్నాను చూడండి. నా జన్మ మృత్యురహితమైన అంటే భగవంతుడు జన్మ తీసుకోరు. సో జన్మ తీసుకుంటుంది ఎవరు? ఆత్మ ఇక్కడ. మరి అవతరణ, భగవంతుడు అవతరిస్తాడంటారు. ఈ అవతరణ అన్న పదం ఒక్క భగవంతుడికే వాడతారు, ఇంకెవ్వరికి వాడరు.
ఎందుకు అనంటే వ్యక్తుల్ని ఆధారంగా తీసుకుని చేయిస్తాడు. ఉదాహరణకి కల్కి భగవానుడి అవతరణ గురించి ఇప్పుడంతా యూట్యూబ్ లో ట్రెండింగ్ నడుస్తోంది. భవిష్యమాలిక ఏదైతే అచ్యుతానంద స్వామీజీ రాశారో అందులో కల్కి అవతరణ జరుగుతుంది, జరిగిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరుగుతుంది. సో యూట్యూబ్ అంతా ఇప్పుడు ఏం ట్రెండింగ్ నడుస్తుందంటే కల్కి భగవానుడు అవతరించేశారు. మరి అవతరణ అన్న పదం వాడుతున్నాము, ఇక్కడ చూస్తే భగవంతుడు నేను జన్మ మృత్యురహితుడని అంటున్నాడు. మరి జన్మ తీసుకొని భగవంతుడు ఏ రకంగా వస్తాడు, ఏ రకంగా ధర్మస్థాపన చేస్తాడు అని అంటే మీకు శాస్త్రము అంటే ఇప్పుడు ఈ భవిష్యమాలిక కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఆ రోజుల్లో వాళ్ళు రాసేటప్పుడు తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఇప్పుడు కాలం మారింది కాబట్టి అవన్నీ పుస్తకాల్లో వచ్చాయి. సో ఇక్కడ వీళ్ళు రాసేటప్పుడు భగవంతుని అవతరణ జరుగుతుందని రాశారు. అవతరణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జన్మ కాదు. ఇక్కడ భగవానుడు కూడా స్పష్టంగా చెప్పాడు, నా జన్మ మృత్యురహితమైన. తర్వాత నారాయణుడు అమ్మ వీళ్ళని వీటి గురించి కూడా నేను కవర్ చేస్తాను, భగవద్గీత రెఫరెన్సే ఇస్తాను. సో కాబట్టి కొంచెము వినండి ఓపిక్గా, రాబోయే క్లాసెస్ లో అది కవర్ చేస్తాను. సో ఇక్కడ భగవంతుని కల్కి భగవానుని అవతరణ శంబల అన్న గ్రామంలో, ఇంకా పుస్తకాలు చదువుతుంటే దేశం మొత్తంలో ఐదు స్థానాలు చూపించారు. ప్రస్తుతానికి ఒక రెఫరెన్స్ తీసుకుందాం. శంబల అన్న గ్రామం అని అంటే ఉత్తరప్రదేశ్లోని మురాబాద్ మురాదాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శంబల అనే గ్రామంలో ఒక వ్యక్తి జన్మ జరుగుతాక కల్కి భగవంతుని జన్మ జరుగుతుంది అన్నట్టు చెప్పారు. సో మళ్ళీ స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాము, శాస్త్రాల్లో రాసింది స్థూలానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి, సూక్ష్మానికి వర్తింపజేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి. శంబల సం సంబల అంటే ఏంటి? సమము, బలము అంటే శక్తి. సో భగవంతునితోటి సమమైన శక్తి ఉన్న వ్యక్తిలోకి భగవంతుని శక్తి ద్వారా జరుగుతది విశ్వ పరివర్తన. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? భగవంతుడు వ్యక్తి కాదు, శక్తి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ, నేను కనుక మోహాంధకారమైన ఈ జగత్తు నా జన్మ మృత్యురహితము. నేను జన్మ తీసుకోను, జన్మ తీసుకోను కాబట్టి మృత్యువు కూడా లేదు. కానీ మనం ఇంతవరకు తెలుసుకున్న ఆత్మజ్ఞానంలో ఏం తెలుసుకున్నాం? ఆత్మ జన్మ తీసుకుంటది. సో ఆత్మ జన్మ తీసుకుంటది, మృత్యు అంటే ఇక్కడ శరీరం. అందుకే అక్కడ ఏం చెప్పారు? ఆత్మ అవినాశి, ఒక వస్త్రాన్ని వదిలినట్టు వదిలేస్తది. ఎవరు? ఆత్మ, పరమాత్మ కాదు. శాశ్వతము సర్వోత్తమైన బ్రహ్మము కాదు. సర్వోత్తముడు సర్వజ్ఞుడు అంటారు భగవంతుని. సో ఇక్కడ ఏంటి, ఆయన జన్మ తీసుకోడు. జన్మ తీసుకోకుండా ఆయన శక్తి ద్వారా వ్యక్తుల ద్వారా జరుగుతుంది.
విశ్వ పరివర్తన అన్నది నిన్న కూడా ఏం చెప్పాము, తెలుసుకున్నాము. అవ్యక్తము అంటే సృష్టి ముందు, ఆ తర్వాత మధ్యలో వ్యక్తము ఆత్మ, ఆ తర్వాత వినాశనం సమయంలో అవ్యక్తం. నిన్నటి ఎపిసోడ్ చూడండి తెలుస్తుంది. సో ఎవరు చేస్తారు ఇవన్నీ? భగవంతుడు చేస్తాడు. జన్మ మృత్యురహితమైన ఈశ్వరుడు చేస్తాడు. కానీ ఎందుకు ఆయన గోచరించకుండా ఉన్నాడంటే త్రిగుణాత్మకమైన మాయ చేత. త్రిగుణాలు అనంటే సతో రజో తమో, ఈ మాయ చేత అవృతుడనైన నేనందరినీ, నేనందరికీ అంటే మాయ చేత కప్పబడి ఉన్నందున అందరూ అంటే మనము కనపడుకున్నా. సో దేని ద్వారా చూడాలి? జ్ఞాననేత్రం ద్వారా చూడాలి. సో ఈ జ్ఞాననేత్రం అంటే ఏంటి, స్థూల నేత్రం అని మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం. కాబట్టి ఎవరికి కనిపిస్తున్నా కేవలం నా భక్తునికే ప్రకాశితం అవుతున్నాను అంటున్నాను. సో ఈరోజు అందరూ పూజలు చేసేస్తున్నారు, వ్రతాలు చేసేస్తున్నారు, మరి అందరికీ ఈ విషయం ఎందుకు అర్థం కావట్లేదు? కేవలం నా భక్తులకే అంటే సత్యమైన భక్తులు. సత్యమైన భక్తులు ఎవరంటే ఆయన పట్ల భావన ఉన్నవాళ్ళు, ఆయన ఆజ్ఞాకారులు, ఆయన ఏది చెప్తే చేస్తూ పోతారు. షోపుట్ ఆఫ్ భక్తులు కాదు. షోపుట్ ఆఫ్ భక్తులు ఏంటంటే హంగామా ఎక్కువ, ఆర్భాటం ఎక్కువ. మనం భక్తి చేసామన్న విషయం నలుగురికి తెలియాలి ఇచ్చి పెట్టాలి. భక్తి అన్నది అది భావన, అది నలుగురికి చెప్పుకునేది కాదు. మనం చేస్తే అది భగవంతుడికి తెలియాలి. మనం గుడికి వెళ్ళాము చేసామంటే భగవంతుడు మనల్ని చూశాడు అన్నది పాయింట్. మనం వెళ్ళి పబ్లిసిటీ ఇచ్చుకోవడం కాదు. మేము వెళ్ళామండి, దర్శనం బాగా జరిగింది, మాకు విఐపి జరిగి జరిగిపోయింది, వెళ్ళగానే ఇలా తీసుకెళ్లారు చేశారు. మేము ఇలాంటి జ్ఞానం చెప్పేటప్పుడు చాలా మంది ఒక ప్రశ్న అడుగుతుంటారు, గుళ్ళలో విఐపి దర్శనాలు అని చెప్పేసి తీసుకెళ్లి భగవంతుడు ఎదురుగా నిలబెట్టేస్తారు. సామాన్య ప్రజలు గంటలు గంటలు నిలబడి వచ్చి చూస్తారు దర్శనం కోసం అని చెప్పి. విఐపీలేమో వెళ్ళిపోయి వెంటనే దర్శనం చేసుకుంటున్నారు, సాధారణ ప్రజలు లైన్లు కట్టి వస్తున్నాడు. మరి ఇంతకీ భగవంతుడు ఎవరిని చూస్తున్నాడు? మరి మనం వెళ్ళి ఆయన చూసి రావడం కాదు, ఆయన మనల్ని చూసాడు అన్నది పాయింట్. ఎవరిని చూస్తున్నాడు? ఆ భావన ఉన్న వాళ్ళని చూస్తున్నాడు. మరి ఆ విఐపీలకు ఎందుకు అంత ఇచ్చ దొరుకుతోంది? పొలిటీషియన్స్ అందరూ అలా వెళ్ళి చూసి వస్తారు, ఎందుకంటే కనీసం చూస్తే నన్ను మారుతాడేమో. రాజకీయ నాయకులు ఈరోజు జీవితాన్ని ఎలా గడుపుతున్నారో చూస్తున్నారు. పూర్వజన్మల్లో పుణ్యం చేసుకున్నారు, చేయలేదని కాదు. ఈరోజు ఆ డబ్బు పేరు ప్రతిష్టలు వచ్చాయి. వర్తమానంలో ఏం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. సో కనీసం వచ్చి ఆయన చూస్తే నన్న మారుతాడేమో అని ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఇప్పుడు ఉదాహరణకు తండ్రికి ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి. ఆ పిల్లల్లో ఒకడు ఆజ్ఞాకారి, ఇంకోటి చెప్పిన మాట విన్నాడు. ఒకటి చదువుకునే టైపు, ఒకటి చదువుకోని టైప్. సో తండ్రి ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తాడు?
తల్లిదండ్రులు ఎక్కువ ఎవరి గురించి మరి ఎక్కువగా ఆలోచిస్తారంటే ఈ చదువుకొని నాన్న వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. ఎందుకంటే చదువుకునేవాడు ఎలాగో చదువుకుంటాడు, ఎలాగో తండ్రి చెప్పినట్టు వింటాడు. సో వాడి భవిష్యత్తు గురించి తండ్రికి కొంత మనసు ప్రశాంతత, వీడు చదువుకుని జీవితంలో స్థిరపడతాడని. ఈ చదువుకోకుండా పిచ్చి వేషాలు వేసుకుంటా తండ్రి ఒకటి చెప్తే ఇంకోటి చేసుకుంటా మాటకి జవాబు ఇచ్చి అసంటే జీవితంలో వాడు ఉన్నతిని సాధించకుండా అప్పుడు తండ్రికి ఎక్కువ టెన్షన్ పట్టుకొని ఉంటుంది. సో అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఒకవేళ తండ్రిని కలవడానికి వచ్చినప్పుడు చదువుకునే ఆజ్ఞాకారి పిల్లలు ఈ చదువుకోకుండా మొండిటైపోయి అన్నప్పుడు తండ్రి ఖచ్చితంగా ఫస్ట్ వీటితోటే మాట్లాడుతాడు. ఇది అంతే, సృష్టి తమ్ము అయిపోయింది. సిస్టమ్ అంతా కంట్రోల్ చేసి పెట్టేశారు అందరూ. ఈ పొలిటీషియన్స్ కానీ, పోలీస్ కానీ, జుడిషియరీ కానీ అంతా సిస్టమ్ని కంట్రోల్ చేసి పెట్టి చేసి సామాన్య జనాలు బతకలేని పరిస్థితి అన్నట్టుంది. సో అలా వచ్చి ఆయన దర్శనం చేసుకుంటే నన్ను ఏమైనా మారుతారేమని తండ్రిగా కొంత ప్రిఫరెన్స్ ఇచ్చాడు. అంత మాత్రాన మనల్ని ఆయన నెగ్లెక్ట్ చేశాడని కాదు. ఇప్పుడు నేను కూడా గుడికి వెళ్తే నన్నేం తీసుకెళ్ళి ఏమీ నిల్చోబెట్టరు, కానీ నేను లైన్లోనే వెళ్తాను. కానీ ఈరోజు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఎందుకు? ఆ సత్యత ఉంది, నలుగురికి మంచి చేయాలి, జ్ఞానాన్ని తీసుకెళ్ళి కాబట్టి మనలాంటి వాళ్ళందరికీ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ రోజు వాళ్ళని జ్ఞానం వినమని చెప్పండి, మాకు టైం లేదంటారు. ఈ రోజు మనకు ఆ సమయం ఉంది, ఆ అదృష్టం ఉంది. సో మనం అది చూసి భగవంతుడు మనల్ని నెగ్లెక్ట్ చేశాడని అనుకోవద్దు. ఈరోజు నాకు విఐపి దర్శనం జరగకపోవచ్చు, నేను మామూలు లైన్లోనే పోవచ్చు. సో అక్కడ ఏమవుతుంది, గుళ్ళలో ఆ గుడి మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇస్తున్నారు ఆ ఇంపార్టెన్స్, భగవంతుడు కూడా కాదు నిజంగా చెప్పాలంటే. సరే వచ్చారు చేసుకున్న దానికి ఏదో మారుతాను అనుకోవచ్చు, కానీ ఈ రోజు ఈ జ్ఞానం మనకు తెలుసుకునే అవకాశం వచ్చిందంటే ఇక్కడ నిజంగా భగవంతుడు మనకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు, మనకి విఐపి ట్రీట్మెంట్ ఇచ్చినట్టు. సో భగవంతుడి దృష్టిలో ఎవరున్నామంటే మనమే ఉన్నాం. అందుకే ఈ రోజు మనకి జ్ఞానాన్ని తెలియచేస్తున్నాడు. అందుకే మరీ మరీ చెప్తున్నా, కొంచెం ఓపికతోటి వినండి, అన్ని ఒక రోజులో మేము కవర్ చేయలేము అని. వింటూ ఉంటే మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో నాకు తెలుసు తెలియట్లేదు. ఎవరు ఏమి మెసేజ్లు ఫోన్ కాల్స్ కూడా ఏమి ఉండట్లేదు. సో ఒకసారి రెస్పాండ్ అయితే గ్రూప్ లో మెసేజెస్ కానీ నాకు పెట్టడం కానీ తెలిస్తే ఇంకేమైనా మీకు అర్థం కాకపోయినా నేను మళ్ళీ అర్థమయ్యే వరకు చెప్తాను. చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ బ్రిటిష్ చదువు వల్ల ఎటు కానీ ఒక వ్యవస్థ వచ్చేసింది. ఇది పోయి పూర్తిగా మన సిస్టమ్, మన ప్రాచీన విద్యా విధానం అన్నది రావాలి. దానికే నిరాకార శివ. ఇప్పుడు ఈ రోజు ఈ శ్లోకాల వల్ల భగవంతుడు నిరాకారుడు అన్న విషయం మీకు అర్థమయ్యే ఉంటది. సో ఆ నిరాకార పరమాత్మ ఇందాకే అనుకున్నాం, పరమాత్మ తత్వం అంటే బ్రహ్మం అని అంటారు. ఆ నిరాకార శివ పరమాత్మ పైన విద్యాలయాన్ని పెట్టాం. ఎందుకంటే ఈ రోజు ఒక దేశం బాగుపడాలన్నా, ఒక సమాజం బాగుపడాలన్నా చదువు అన్నది చాలా అవసరం, జ్ఞానం అన్నది చాలా అవసరం.
ఆ చదువు మన జీవితంలో సమస్యల్ని పరిష్కరించగలుగుతుంది, ధైర్యాన్ని నింపుతుంది ఆ ప్రకాశం. సో అప్పుడు ఒక సమాజంగా మనం అంతా కలిసి ముందుకు వెళ్తే ప్రతి నిమిషము ప్రతి నిమిషం పౌర్ణమి అవుతుంది. ఎందుకంటే ఆత్మజ్యోతి వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో ధైర్యంగా అడుగులు ముందుకు వేయగలుగుతాం. సో బ్రహ్మజ్ఞానం కొంచెమే కవర్ చేశాను నేను ఈరోజు. సో మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఆత్మజ్ఞానము, పరమాత్మ తత్వము ఆధ్యాత్మిక పూర్తిగా కవర్ చేస్తాను. సో మళ్ళీ రేపు కలుద్దాము. అంతవరకు thank you. ఓం నమః శివాయ.